OmkaraKshetram trust board చైర్మన్గా చెన్నారెడ్డి మూడోసారి నియామకం. అభివృద్ధికి కొత్త ఊపు. నంద్యాల జిల్లా బండి ఆత్మకూరు మండలంలోని శ్రీ గంగా ఉమా సమేత ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానం కొత్త ధర్మకర్తల మండలి నియమించబడింది. చైర్మన్ అల్లె చెన్నారెడ్డి మూడవసారి ట్రస్ట్ బోర్డు చైర్మన్గా బాధ్యతలు స్వీకరించారు. దేవస్థాన ప్రాంగణంలో వేద మంత్రోచ్చరణల మధ్య కొత్త ధర్మకర్తల మండలి ఘనంగా ప్రమాణ స్వీకారం చేసింది. మండలి సభ్యులు సుబ్బ లక్ష్మమ్మ, లక్ష్మీదేవి, గీత, దివ్య, బాల మద్దిలేటి, హేమలత, చంద్రశేఖర్, శేఖర్, నారాయణ వెంకటేశ్వరరావు ప్రమాణ స్వీకారం చేసిన వారిలో ఉన్నారు. చైర్మన్ చెన్నారెడ్డి మాట్లాడుతూ, ఓంకార క్షేత్రం అభివృద్ధి నా జీవిత ధ్యేయం. మూడవసారి దక్కిన ఈ పదవిని మరింత నిబద్ధతతో స్వామి కృపగా భావించి నిర్వహిస్తానని వెల్లడి. దేవస్థానాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసి భక్తులకు ఉత్తమ సౌకర్యాలు కల్పించడం, ఆలయ పరిసరాలను శుభ్రంగా పర్యావరణహితంగా తీర్చిదిద్దడం, ప్రతి భక్తుడు సంతృప్తిగా దర్శనం పొందేలా చర్యలు, ఆదాయ వ్యయాలను పారదర్శకంగా నిర్వహించడం, ఓంకార క్షేత్రాన్ని జిల్లా స్థాయిలో ఆధ్యాత్మిక కేంద్రంగా నిలబెట్టడం. ఈ అవకాశం ఇచ్చినందుకు శ్రీశైలం నియోజకవర్గ శాసనసభ్యులు బుడ్డా రాజశేఖర్ రెడ్డికి, చెన్నారెడ్డికి కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ సిబ్బంది, స్థానిక ప్రజాప్రతినిధులు, గ్రామ పెద్దలు, భక్తులు పాల్గొని చైర్మన్ను అభినందించారు.
ఆంధ్రప్రదేశ్ ధర్మాదాయ హిందూ దేవాలయ సంస్థల విధులను గూర్చిన 1987వ సంవత్సరం చట్టం ప్రకారము దానికి సంబంధించిన నియమములను అనుసరించి వర్తించగలవాడనని దైవ సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణం చేయుచున్నాను. ధర్మకర్తగా నాకు తెలిసిన లేక తెలియబడిన రహస్య విషయము ఏదేని గాని నా ధర్మకర్త బాధ్యతను సక్రమంగా నిర్వహించుటకు ఏ వ్యక్తికి గాని, వ్యక్తులకు గాని, సమక్షమున గాని, పరోక్షమున గాని తెలుపక రహస్యముగా నుంచుదునని ఇందు మూలముగా దేవుని సాక్షిగా, మనస్సాక్షిగా ప్రమాణము చేయుచున్నాను. దేవస్థానమునకు నూతన ధర్మకర్తల మండలి అధ్యక్షునిగా ఎన్నుకొనుట గురించి నంద్యాల జిల్లా BANDIATMAKUR మండలం ఓంకార క్షేత్రం నందు వెలసియున్న శ్రీ ఓంకార సిద్ధేశ్వర స్వామి దేవస్థానం.
ఓకే ఓకే ఓకే. ఒకటి తీసుకున్నాక చూసుకుంటాను. చెన్నారెడ్డి, చెన్నారెడ్డి.